Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఆశీస్సులు మనందరిపై ఉండాలి. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆకాంక్షించారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలోని సత్యసాయి బాబా వారి మందిరంలో జరిగిన జన్మదినోత్సవ వేడుకల్లో పాల్గొని స్వామివారికి హారతిచ్చి అనంతరం ఆయన మాట్లాడుతూ, చాలా సంవత్సరాల క్రితమే సాయిబాబా వారు విద్య, వైద్యం పైన ప్రత్యేక దృష్టి సారించారని, కొన్ని లక్షల మంది పేదలకు ఉచిత వైద్యం అందించారని, ఎన్నో విద్యాలయాలు ఏర్పాటు చేసి ఎంతో మంది విద్యార్థులకు ఉచితంగా విద్యను అందించడమే కాకుండా క్రమశిక్షణతోటి ఉన్నత చదువులు అందించారని ఆయన చెప్పారు. పుట్టపర్తిలో బాబావారు నిర్మించిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కేవలం ఆరు నెలల్లోనే పూర్తి చేసుకోవడం నిజంగా అద్భుతమైన విషయమని, మానవ మాతృలకు ఏమాత్రం సాధ్యం కాదని ఆయన చెప్పారు. బాబావారు మన మధ్యన లేకపోయినా ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఇప్పటికీ అదే స్ఫూర్తి నింపుకొని భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణ కలిగి ఉన్నారని, ఇది సత్యసాయి బాబా వారి యొక్క కృపయే అని ఆయన పేర్కొన్నారు. అందరూ కూడా ఆ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఆశీస్సులు పొంది సమాజంలో మంచి కోసం పనిచేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Anand Goud, councillor Tirumala Venkatesh, Jajimoggu Narasimhulu, hospital development committee సభ్యులు బెజ్జుగం రాఘవేందర్, శ్రీనివాస్ రెడ్డి మరియు సత్యసాయి సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
జన్మదినోత్సవం అని చెప్పగానే అది పోస్ట్పోన్ చేసుకొని వచ్చి మీ సమక్షంలో సాయి గారి పూజ చేసే అవకాశం, జన్మదినం సందర్భంగా వారికి నమస్కారం పెట్టుకొని మనసులో సంకల్పం తీసుకునే అవకాశం ఈరోజు వచ్చింది. దాన్ని కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మనం సాయిబాబాని గుర్తు చేసుకునేది విద్యా వైద్యం మీద ఎవరూ దృష్టి పెట్టినప్పుడు వారు పుట్టపర్తిలో అద్భుతమైన విద్యాలయం, ఆ రోజు భారతదేశంలో ఎన్నడూ కనివిని ఎరగని ఒక పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను కట్టడం జరిగింది. అప్పుడు నేను అనంతపూర్లో ఎంబీఏ చేస్తుండేవాడిని. అప్పుడు పుట్టపర్తికి వెళ్ళాం, అక్కడ దర్శనం చేసుకున్నాం. జన్మదినం రోజే అది కూడా. కేవలం అది చూసిన తర్వాత ఇటువంటి అద్భుతం మన భారతదేశంలో సాధ్యమా అని చెప్పి ఆ రోజే మనకు అనిపించింది. ఇప్పుడైతే చాలా హాస్పిటల్స్ వచ్చినాయి, కానీ ఆ రోజు ఆ ఆసుపత్రి మొత్తాన్ని మేము పరిశీలించాం. వారు చెప్పిన ప్రకారం కేవలం ఆరు నెలల్లో ఆసుపత్రి కంప్లీట్ అయిపోయింది. ఇది ఒక అద్భుతం.
ఎల్ఎన్టీ వాళ్ళు కట్టారు అంటే నాకు గుర్తున్నంత వరకు చెప్తా ఉన్నా. సిక్స్ మంత్స్ ప్లానింగ్, ఎప్పుడైతే మొదటి ఇటుక పడ్డదో అక్కడి నుంచి ఆరు నెలల్లో ఆసుపత్రి కంప్లీట్ అయిపోయి స్టార్ట్ అయిపోయింది. ఇది దైవకృప లేనిది, స్వామివారి దయ లేనిది సాధ్యమే కాదు. అక్కడ ఇంజనీర్లను అడిగితే సార్ ఏది అనుకుంటే చక్క చక్క అయిపోయింది, ఒక్క యాక్సిడెంట్ కాలేదు, ఒక్క ఇబ్బంది తలెత్తలేదు, ఇదంతా భగవంతుడే మాతోటి కట్టిస్తున్నాడంత అనుభూతి జరిగింది అని చెప్పి ఆ ఎల్ఎన్టీ ఇన్ఛార్జ్ గారు మనకు చెప్పారు. అనంతపూర్లో కూడా సాయి విద్యాలయాలు ఎన్నో ఉన్నాయి. కొన్ని వేల మందికి విద్యను అందించారు, కొన్ని లక్షల మందికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో సాయి గారి సాయివారి విద్యాలయాల్లో అద్భుతమైన శిక్షణ, ఒక క్రమశిక్షణతోటి ఒక ధర్మంతో కూడిన శిక్షణను అందించిండ్రు. నా క్లాస్మేట్లో కూడా ఇద్దరు ఆ పుట్టపర్తి విద్యాలయాల్లో చదువుకున్న వాళ్ళు వచ్చి మాతో పాటు ఎంబీఏ చేసిండ్రు. వాళ్ళని చూస్తుంటే మాకే స్ఫూర్తి వచ్చేది, ఎంత క్రమశిక్షణ, ఎంత నిబద్ధత, ఎంత ప్రేమతో ప్రేమ గుణము, ఇవన్నీ కూడా కొన్ని లక్షల కోట్ల మందిలో సాయివారు నింపిండ్రంటే మానవాళికి వారు చేసిన సేవ మహాద్భుతం. అందుకే మనం అందరం కూడా వారి జన్మదినం రోజున భక్తి శ్రద్ధలతోటి ఇక్కడికి వచ్చి, ఇక్కడే కాదు మొత్తం భారతదేశంలో ఉన్న సాయి మందిరాలన్నింటిలో కూడా ఈ పవిత్ర పవిత్రమైన రోజు మనందరం కూడా వారిని స్మరిస్తున్నాం. వారు ఎక్కడికి వెళ్ళలేదు, వారు ఇంకో కార్యక్రమం మీద ఇంకో దగ్గరికి వెళ్ళారు, వారి మనసుల్లో ఉన్నారు. కాబట్టి ఇంతమంది వారు దివికేగిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అవే కార్యక్రమాలు, అదే స్ఫూర్తి, అదే భక్తి ఇన్ని కోట్ల మందిలో ఉందంటే ఇది మానవునికి అందని విషయము, మన ఊహకు కూడా అందని విషయం. కాబట్టి ఈ శుభ సందర్భంలో, ఈ ప్రాతకాల సమయంలో మీ అందరితో కూడా పది నిమిషాలు కూర్చొని స్వామివారి భజనలో పాల్పంచుకుంటున్నందుకు, ఆ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. జై సాయిరామ్.